కంటోన్మెంట్ని GHMCలో విలీనం చేయాలా వద్దా అనే దానిపై గత కొన్నేళ్లుగా చర్చ జరుగుతూనే ఉంది. అయితే 3 సంవత్సరాల క్రితం దీనిపై సెంట్రల్ గవర్నమెంట్ సానుకూలంగా స్పందించింది. అయితే ఈ కంటోన్మెంట్ని GHMCలో కలపడం వల్ల నిజంగా జనాలకి ఏమైనా లాభం ఉందా, నష్టం ఉందా? దీనివల్ల ఎవరికి ఎక్కువ లాభం ఉంది, ఎవరికి ఎక్కువ నష్టం ఉంది, నిజంగా జనాలు ఏమనుకుంటున్నారు ఒకసారి చూద్దాం. కంటోన్మెంట్ని GHMCలో విలీనం చేస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? మనతో పాటు కంటోన్మెంట్ బోర్డు మెంబర్ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. కంటోన్మెంట్ విలీనం అనేది కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది, అది అసలు జరుగుతుందా జరగదా?
యాక్చువల్గా విలీనం అనే సబ్జెక్టు కొంతమంది స్వార్థపరులు వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల కానివ్వండి, వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్తోని they have started this campaign. కొంతమంది few handful of bungalow owners, ఎవరికైతే బంగ్లోస్ ఉన్నాయో 10 acres, 8 acres, 15 acres దాంట్లో కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ పెట్టుకొని ఇల్లీగల్గా నడిపిస్తున్నారో వాళ్ళు విలీనం అయితే ఒకవేళ కంటోన్మెంట్ అంతా GHMC కలిసిపోతే మా బంగ్లోస్ మేమే రిటర్న్ చేసుకోవచ్చు అని ఒక దురుద్దేశంతో స్టార్ట్ చేసిండ్రు. అన్ఫార్చునేట్గా ఆర్మీ కూడా అదే టైంలో రోడ్ ఆంక్షలు విధించడంలో వాళ్ళకి ఆర్మీ మీద ఈ పోరాటంకి ఇంకా కొంచెము ఆర్జం పోసినట్టు అయింది. ఈ రెండు కలిపిన తర్వాత నిర్మలా సీతారామన్ గారు ఎప్పుడైతే డిఫెన్స్ మినిస్టర్ ఉండేనో ఆమె చాలా క్లియర్గా చెప్పింది, all roads be shall be kept open and they will be open అని చాలా క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చింది. అప్పటి నుంచి ఎప్పుడైతే రోడ్స్ ఓపెన్ అయినాయో దాని తర్వాత డిఫరెంట్ లెవెల్స్ వీళ్ళు ఏంటంటే ఈ విలీనం అంశాన్ని చాలా తీవ్రంగా తీసుకొని పోయి నెటిజన్స్ అందరూ కూడా దాన్ని నెట్లో వరల్డ్ వైడ్ క్యాంపెయిన్ చేసిండ్రు. ఆ క్యాంపెయిన్ ఒక ఇంపాక్ట్ డిఫెన్స్ మినిస్టర్ గారు రివ్యూ మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో ఒకవేళ మర్జర్ అయితే ఏంటిది ఇఫ్స్ అండ్ బట్స్ అని డిస్కస్ చేశారు. ప్రిలిమినరీ స్టేజ్లోనే బంగ్లో ల్యాండ్స్ మటుకు డెఫినెట్గా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ అవన్నీ కూడా మేము రిటైన్ చేస్తామన్నప్పుడు ఈ handful of so called bungalow owners అందరూ కూడా విత్డ్రా అయ్యారు. ఇప్పుడు కొంతమంది స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, చాలా హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్, చాలా హ్యాండ్ అంటే ఒక సెలెక్టెడ్గా 50 నుంచి 100 కూడా ఉండరు. వీళ్ళు మాకు మర్జర్ అయితే బాగుంటుందంటారు. కానీ మర్జర్ అయితే లాభాలు ఏంటిది? ఆ లాభాలు ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా పనిచేయచ్చు. కంటోన్మెంట్ కొద్దిగా అభివృద్ధిలో కుంకిపడేది. ఎందుకు పడ్డది అంటే గత 10 ఇయర్స్గా కేసీఆర్ గారు మాకు వాటర్ ఇవ్వలేదు, మా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఒక్క రూపాయి పనిచేయలేదు. మరి తప్పకుండా మాకు వాటర్ కానివ్వండి, ఫండ్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ స్టేట్ గవర్నమెంట్ చేస్తే విలీనం అనేది నాకు తెలిసి ఒక 10% కూడా ఈరోజు జనము మర్జర్ అనే డిమాండ్ లేదు.
గతంలో చూసుకుంటే రోడ్లు వైడింగ్ కావచ్చు, లేదంటే ఏమన్నా కొత్తగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టాలన్నా ఆర్మీ నుంచి వెళ్ళి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, మేము ఏం చేయలేకపోతున్నాము, ల్యాండ్ కూడా లేదు అని చెప్పేసి టాక్ నడుస్తుంది బయట. దీని మీద మీరేమంటారు? ఇప్పుడు మనం జేబీఎస్ నుంచి వెళ్ళి షామీర్పేట రూటు ఫ్లైఓవర్ అన్నారు, మెట్రో అన్నారు, దాని గురించి కూడా.
కేటీఆర్ ఆ ట్విట్టర్ టీలో అనే పేరుకి స్వార్థకం చేసుకున్నాడు. ఎట్లా అంటే నిర్మలా సీతారామన్ గారు డిఫెన్స్ మినిస్టర్ ఉన్నప్పుడే in principle this proposal was accepted. ఇది parade ground, Bison Polo grounds and both the national highways were given to them.
కానీ అక్కడ ఉన్న కండిషన్స్కి వీళ్ళకి నచ్చక వీళ్ళు నెగోషియేట్ చేసుకొని వీళ్ళు మళ్ళీ ఆల్టర్నేట్ అదే సచివాలయం చూసుకున్న తర్వాత వీళ్ళు పట్టించుకోలేదు. కానీ ఈ రెండు రోడ్లు కానివ్వండి, ఏ రోడ్లో వాళ్ళు వచ్చి రోడ్ వేస్తామని కూడా 100% బ్లాంకెట్ శాంక్షన్ ఇస్తున్నాము, గతంలో కూడా ఇచ్చినాము. కానీ అన్ఫార్చునేట్గా వాళ్ళు ఎన్నడూ తిరిగి రాలే పని చేయనికి. శాంక్షన్స్ అడుగుతారు, ఇచ్చిన తర్వాత వాళ్ళు పని చేయరు, పని చేయకుండా మడ్ స్లింగింగ్ చేస్తారు. ఎప్పుడైతే కిషన్ రెడ్డి గారు ఏదైనా మీటింగ్లో పోతే కేటీఆర్ కూడా అదే మీటింగ్లో ఉంటే కిషన్ రెడ్డి గారు నాకు ఇయ్యలే రోడ్ అంటాడు. కానీ ఆన్ రికార్డ్ చూస్తే ఎప్పుడో శాంక్షన్ అయిపోయింది. నిర్మలా సీతారామన్ గారు ఉన్నా అంటే దాదాపు 7 ఇయర్స్ అయింది శాంక్షన్ అయ్యి, 7-8 ఇయర్స్ అవుతుంది. మరి ఇది 100% కేటీఆర్ గారు అబద్ధం చెప్తున్నారు. దీనికి శాంక్షన్ ఇచ్చినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసిన రాకెట్ సైన్స్ ఏం లేదు. ఢిల్లీకి పోతే ఆ ఫైల్ రెడీ ఉంది, ఫైల్ తెచ్చుకుని ఇక్కడ డిక్లేర్ చేసిండు, శంకుస్థాపన చేసినాం. ఇన్ శాంక్షన్ అయితే ఏదైతే ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్స్ కానివ్వండి, ఆన్ పేపర్ అప్రూవల్స్ కానివ్వండి, కంటోన్మెంట్ బోర్డు అప్రూవల్స్ కానీ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం, నేను అందరు కూడా సోకాల్డ్ మర్జర్ అడిగే ప్రజలకు చెప్తున్నా, మర్జర్ ఒక సొల్యూషన్ కాదు, కంటోన్మెంట్ డెవలప్మెంట్ ఒక సొల్యూషన్. కంటోన్మెంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలా, వాటర్ ఫెసిలిటీ ఇంప్రూవ్ కావాలా, వాటర్ క్వాంటిటీస్ ఏదైతే మనం తీసుకుంటాం ఎన్హాన్స్ కావాలా, water bills on par with GHMC residents కావాలా. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి స్టేట్ గవర్నమెంట్ తరఫున వాళ్ళు కూడా కొన్ని వర్కులు చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాలా వైడనింగ్ ఉంది, నాలా డీప్నింగ్ ఉంది, లేకపోతే అడిషనల్ నాలా క్రియేషన్స్ ఉన్నాయి, బాక్స్ డ్రైనేజ్ క్రియేషన్స్ ఉన్నాయి, కల్వర్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ చేయాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలా, కంటోన్మెంట్ బోర్డుకి ఫండ్స్ ఇవ్వాలా, ఆన్ బేసిక్ అయితే వాటర్ ఇవ్వాలా. ఈ మూడు ఇస్తే మటుకు మర్జర్ అనే అంశం ఎవ్వరు కూడా అడగరు నాకు తెలిసి.
ఒకటి మెయిన్గా చూసుకుంటే కంటోన్మెంట్ ఏరియాలో ఆర్మీ రిస్ట్రిక్షన్స్ అని చెప్తున్నారు, రోడ్స్ ఎప్పుడు పడితే అప్పుడు క్లోజ్ ఉన్నాయి అంటున్నారు. నిజంగా దానివల్ల అంటే కంటోన్మెంట్ ఏరియాలో ఓవరాల్గా ఎన్ని వేల ఎకరాలు ఉంది, ఎంతమంది నివసిస్తున్నారు, నిజంగా జనాలకి ఆ ఆర్మీ వాళ్ళు రోడ్ క్లోజ్ చేయడం వల్ల నష్టం జరుగుతుందా, ఇబ్బంది ఏమైనా కలుగుతుందా?
ఇప్పుడు సెక్రటరేట్ పోదాం సార్, సెక్రటరేట్ గేట్స్ ఓపెన్ ఉంటాయా? ఎవరంటే వాళ్ళు అనుమతి తీసుకొని పోవాలా, లేకపోతే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చా? సో ఏ ఆఫీస్కైనా వాళ్ళ ఒక సెక్యూరిటీ లెవెల్స్ వాళ్ళకు ఉంటాయి. ఆర్మీ ఇంట్లోకి పోయి లేకపోతే వాళ్ళ ఆఫీస్లో పోయి నేను ఇక్కడి నుంచి రోడ్ పోతా అంటే ఎవరు ఒప్పుకోరు. కానీ by and large okay, army కూడా ఒక రిక్వైర్మెంట్ ఉండే. ఆర్మీ ఏమైతే చాలా సెన్సిటివ్ ఇష్యూ, ఆర్మీ అనే ఒక సెన్సిటివ్ సబ్జెక్టు, వాళ్ళు due to security reasons they wanted certain restrictions. Fortunately unfortunately వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేసిండ్రు, ఇంప్లిమెంట్ చేసిండ్రు. బట్ రెసిస్టెన్స్ అయింది. పబ్లిక్ కోరిక మీద central government, Bharatiya Janata Party government interfere అయింది. ఇంటర్ఫియర్ అయ్యి పబ్లిక్ ఏ విధంగా కావాలో అన్ని రోడ్స్ మళ్ళీ రీఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు డేట్ ఆన్ రికార్డ్ ఒక్క రోడ్ కూడా క్లోజ్ లేదు. పీరియాడిక్ రివ్యూస్ ఉన్నాయి దీని మీద. తప్పకుండా ఈ రోజు డేట్ మటుకు ఆల్ రోడ్స్ are accessible.
ఒకవేళ విలీనం జరిగితే ఆర్మీ వాళ్ళు ఇక్కడే ఉంటారా, షిఫ్ట్ చేస్తామని కూడా అంటున్నారు, మిధాని సైడ్ అంటున్నారు, ఇంకొకటి సిటీ అవుట్స్కట్స్ ల్యాండ్ చూస్తున్నాం అంటున్నారు, దీని మీద ఏమంటారు?
నాకు తెలిసి ఈ యొక్క మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఒకవేళ విలీనం జరిగితే ఒకటే ఒక అంశం లాభం, అది కూడా టౌన్ ప్లానింగ్లో ఈరోజు రెసిడెంట్స్ ఏవైతే కంటోన్మెంట్ రెసిడెంట్స్ ఉన్నారో మేబీ ఇంకొక కొంచెం ఎఫ్ఎస్ఐ పెరగవచ్చు, లేకపోతే ఒక ఫ్లోర్ రావచ్చు. కానీ అంతే డిసడ్వాంటేజ్ ఉన్నాయి. ఎందుకంటే ఆర్మీ అయితే రీలొకేట్ కాదు, ఎందుకంటే అది చాలా పెద్ద ఇష్యూ, ల్యాండ్ ఇష్యూ ఉంది, దాంట్లో మళ్ళీ ఎస్టాబ్లిష్మెంట్స్ క్రియేట్ చేయాలంటే it's a major subject. కాకపోతే ఈ యొక్క ఏదైతే అంశం ఉందో టౌన్ ప్లానింగ్ ఒక దాంట్లో లాభం అవుతుంది, మిగతా అన్నింటిలో కూడా నష్టం అవుతుంది. కానీ టౌన్ ప్లానింగ్ లాభం అయితే కానీ మళ్ళీ ఆర్మీ ఎన్ఓసి తీసుకునే పరిస్థితి వస్తుంది. ఆర్మీ ఎన్ఓసి తీసుకోవాలంటే 2 years అవుతుంది. సో ఒకటే అడ్వాంటేజ్ ఉంది, 100 డిసడ్వాంటేజ్ ఉన్నాయి. జిహెచ్ఎంసీకి ఉన్న ఎసెట్స్ అన్నీ కూడా మార్టిగేజ్ ఉన్నాయి. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ మూడో పార్టీ మేనేజ్ చేస్తున్నాడు. వాళ్ళు కాంట్రాక్టర్స్ పేమెంట్స్ ఇవ్వలేకపోతున్నారు, ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వలేకపోతున్నారు. మరి అసలు ఒక డిక్లైనింగ్ అంటే అడ్మినిస్ట్రేషన్ ఫెయిలియర్ ఉన్న బాడీతో మేము ఎందుకు మర్జ్ కావాలా? సో మర్జ్ అయ్యేది కంటోన్మెంట్ అడ్మినిస్ట్రేషన్ బాగుంది, డెఫినెట్గా ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు మాకు పార్టిసిపేట్ చేసి మాకు ఫండ్స్ ఇచ్చి మాకు నీళ్ళు ఇచ్చి మాకు వర్క్స్ చేస్తే మటుకు తప్పకుండా మంచి ప్లేస్ ఉంటుంది.
మనం ప్రస్తుతం కంటోన్మెంట్లోని మారేడుపల్లి ఏరియాలో ఉన్నాం. మనతో కొంతమంది పబ్లిక్ ఉన్నారు. ఒకసారి దీని గురించి అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు కంటోన్మెంట్ని జిహెచ్ఎంసీలో కలుపుతున్నామని గత కొన్నేళ్ళుగా అంటున్నారు. నిజంగా కలిసే ఛాన్స్ ఉందా? ఒకవేళ కలిస్తే మీకు నష్టమా లాభమా?
మాకైతే లాభమే అనుకుంటున్నాం మనం ఇప్పటివరకు అయితే. మేము పుట్టి పెరిగింది ఇక్కడనే, ఇంతవరకు మాకు పట్టాలు లేవు. ఎటువంటి ఇల్లు కట్టుకుందామన్నా మాకు లోన్ లేదు. వాటర్ ఫెసిలిటీ మంచి బాగా వస్తలేవు. మళ్ళీ ఇదొకటి ఏంటంటే ఏదైనా రోడ్డు కానీ ఏదైనా అవుతుందంటే మాకు పనులు అవుతలేవు కంటోన్మెంట్ వల్ల. ఏదైనా డ్రైనేజ్ వర్క్ ఉందన్నా పైప్ లైన్ ఇట్లా పలిగిందని కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకునేటోళ్ళు కూడా సరిగ్గా లేరు. బోర్డు మెంబర్ ఉన్నాడు కానీ ఆయన ఫోన్ చేసినా కూడా ఫోన్ ఎత్తాడు ఏనాడు కూడా. ఎమ్మెల్యేకి చెప్దామని అంటే రేపు రాండి ఎల్లుండి రాండి అనే విషయాలు అయితే జరిగినాయి.
మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అంటే ఆర్మీ వాళ్ళ రిస్ట్రిక్షన్సా? ఇప్పుడు గేట్ క్లోజ్ చేస్తున్నారు అది అని అంటున్నారు, అది ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా? లేదంటే మీ ఇంట్లకు
ఆర్మీ వల్ల అంటే ఏం రిస్ట్రిక్షన్స్ లేవు, అప్పుడు ఉండే కానీ ఇప్పుడు ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పుడైతే 100% బాగానే ఉంది. కానీ కొద్దిగా రోడ్లు అయితే బాగుంటలేవు. ఆ రోడ్లు అయితే ఆ కంటోన్మెంట్ ఆర్మీ ఏరియాలో అయితే చాలా విపరీతంగా ఉన్నాయి, చాలా ఖరాబ్ ఉన్నాయి. ఏనాడు కూడా ఎవరు వేసింది అది నాదులు లేడు. మాకేంటంటే జిహెచ్ఎంసీలో కలిస్తే మాకు మంచిదే, ఎందుకంటే లోన్స్ వస్తాయి, పట్టాలు అవుతాయి. మాకు ఇంతవరకు పట్టాలు అనేదే లేదు, నోటరీ మీద ఉంటున్నాం మా ఇండ్లన్నీ.
మన అంటే ఎన్ని ఫ్లోర్లు కట్టవచ్చు? మీకు ఏమన్నా రిస్ట్రిక్షన్స్ ఇలాంటివి ఉన్నాయా?
GPS 2 అయితే పర్మిషన్ ఉంది. దాని తర్వాత ఏంది ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు వచ్చి ఎప్పుడైనా అదనంగా ఒక ఫ్లోర్ వేద్దాం అనుకున్నాం అనుకో, వాళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్లేన్స్ వెళ్ళడం వల్ల ఇక్కడ డౌన్ వెళ్తుంది కదా, దానివల్ల ఏమవుతుందంటే ప్లేన్కి ఇబ్బంది అవుతుంది, క్రాష్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చెప్పారు మాకు. సరే అని చెప్పి ఇప్పుడు G+2 కడుతున్నాం మేము.
జిహెచ్ఎంసీలో విలీనం చేసినట్టయితే మాకుండే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయని మేము భావిస్తున్నాం.
ఏమేమి సమస్యలు ఉన్నాయన్న మీకు?
ఎందుకంటే ఇక్కడ వాటర్ కూడా మాకు బయట నుంచి తీసుకొచ్చుకొని ఇక్కడ సప్లై ఉంటుంది. మరియు పట్టాల విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరియు ఇక్కడ రోడ్ల సమస్య కూడా ఉంది, ఎప్పుడు క్లోజ్ చేయడం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఇవన్నీ ఫేసెస్ చేస్తున్నాం. బిల్డింగ్ బైలాస్ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అందరూ. ఇవన్నిటికీ మోక్షం కలగాలంటే మనకు జిహెచ్ఎంసీలో మర్జీ చేస్తేనే మంచి అవుతుందని మా ప్రజలది, మా నాయకులది, అందరిది కూడా అభిప్రాయం ఉన్నది. కానీ జిహెచ్ఎంసీలో ఎంత తొందరగా అయితే అంత తొందరగా విలీనం చేస్తే అందరి సమస్యలు తీరుతాయని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీకు వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది?
ఆల్టర్నేట్ 3 days తర్వాత మళ్ళీ వస్తుంది. అదంతా ప్రాబ్లమే, ఒక్కటే కాదు, అనేక సమస్యలు ఉన్నాయి కంటోన్మెంట్లో. ఆ సమస్యలు తీరాలంటే ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే జిహెచ్ఎంసీలో విలీనం అయితే మాకు ఆ సమస్యలన్నీ తీరుతాయని అందరూ కోరుకుంటున్నారు.
విలీనం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. గత 20 సంవత్సరాలుగా నేను ఇక్కడనే ఉంటున్నాను. నాది అప్పటి నుంచి mechanic two wheeler shop, puncture and mechanic కంటోన్మెంట్లో shop నాది. 2002 నుంచి ఇక్కడనే ఉంటున్నా ఇంతవరకు. అందరికీ లాభం ఉంటుంది, రైతులకు కానీ ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి.
ఎక్స్క్లూజివ్ మా సంస్థ ఈ కంటోన్మెంట్ని జిహెచ్ఎంసీలో మర్జ్ చేయడానికే మేము పనిచేస్తున్నాం. అండ్ ఈ ఇష్యూని గల్లీ గల్లీ ప్రజల్లో, కాలనీలో, ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్ అందరికీ అర్థమయ్యేటట్టు, ఈవెన్ అడ్మినిస్ట్రేషన్లో, ఈవెన్ కంటోన్మెంట్ నడిపించే ఢిల్లీ, ఇక్కడ గల్లీ నుంచి ఢిల్లీ దాకా జంతర్ మంతర్లో కూడా వెళ్ళి మా సంస్థ ధర్నా చేసింది. దానికి ఆ ధర్నాకు రెస్పాండ్ అవుతూ Prime Minister of India Modi గారు రెస్పాండ్ అవుతూ మనకు ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా ఇది మర్జ్ చేయాలని ఆల్రెడీ 62 కంటోన్మెంట్స్లో 9 కంటోన్మెంట్స్ ఆల్రెడీ మర్జ్ అయిపోయినాయి. మనది అందరికంటే ఫస్ట్ యాక్చువల్లీ. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా మర్జింగ్ చేస్తాం, మీ ఒపీనియన్ ఏంటంటే ఓకే గో అహెడ్ అని క్లియరెన్స్ కూడా ఇచ్చింది.
అంటే ఇప్పుడు మర్జింగ్ చేయడం వల్ల ఏంటి అన్న, ఏమేమి లాభాలు ఉన్నాయి?
మర్జింగ్ యాక్చువల్లీ మేము ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే cantonment is ruled by an autonomous body. Autonomous body అంటే ఇటు స్టేట్ గవర్నమెంట్ ఆధీనంలో ఉండదు, సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉండదు. ఇటు ఎక్స్క్లూజివ్ ఒక బాడీ. అండ్ ఇక్కడ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉన్న ఫండ్స్ ఏదో కొద్దో గొప్ప వచ్చే రెవెన్యూతోనే ఇక్కడ మళ్ళా ఏమంటారు ఎమ్యూనిటీస్ తయారు చేయాలి. కానీ అయితే దానికి బడ్జెట్ సరిపోదు. మనకు స్టేట్ గవర్నమెంట్ ఏం డబ్బులు పెట్టలేదు. ఈవెన్ ఎలక్టెడ్ మెంబర్స్ కూడా వాళ్ళ ఫండ్స్ తీసుకొని కంటోన్మెంట్లో పెట్టాలంటే కంటోన్మెంట్ పర్మిషన్స్ రావాలా, ఢిల్లీ నుంచి పర్మిషన్స్ రావాలి. ఇది డిఫెన్స్ అండర్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇక్కడ మాకు లేనివి ఏంటంటే మాకు మేము ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్స్ రావు. గ్రౌండ్ +2 కంటే ఎంత పెద్ద 1000 గజాలల్లో మా జాగున్నా కూడా గ్రౌండ్ +2 కంటే ఎక్కువ హైట్ ఇవ్వరు. అండ్ మాకు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ జిహెచ్ఎంసీలో 7.5% అయితే ఇక్కడ 11% తీసుకుంటున్నారు. మేము ఆల్రెడీ గరీబులు ఉన్నాము. ఆ గరీబులకే మళ్ళీ మమ్మల్ని పిండి పిప్పి చేసి ఎక్కువ డబ్బులు తీసుకొని మాకు ఏం పెట్టే ఇదే లేదు.
ఈ కంటోన్మెంట్ ఏరియాలో జనాభా ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఇండ్లు ఉన్నాయి?
కంటోన్మెంట్లో 4 lakh approximately, కానీ ఓటర్స్ మాత్రం 2 పాయింట్ చేంజ్ ఉంటారు. ఇది టోటల్ కంటోన్మెంట్ అరౌండ్ 6,000 acres ఉంటుంది, ఎక్స్క్లూడింగ్ మన డిఫెన్స్. దీంట్లో మేము ఓన్లీ సివిల్ ఏరియాస్ని మేము మర్జ్ చేయమన్నాం. మేము డిఫెన్స్కి అగేన్స్ట్గా ఏం లేం. We are very happy with defence. మాకు తోచినంత మేము సాయం చేస్తాం. కానీ ఈ సివిల్ ఏరియాస్ ఎక్కడైతే ఈ అటానమస్ బాడీ సర్వీస్ ఇవ్వలేక మేము ఇంత సిటీ సెంటర్లో ఉన్నా కూడా బిగ్గెస్ట్ స్లమ్స్ మా దగ్గరనే ఉన్నాయి. ఇవన్నిటికీ సర్వీస్ చేసి అప్లిఫ్ట్ కావడానికి ఇక్కడ ఫండ్స్ లేవు, ప్రాపర్ లీడర్షిప్ లేకుండే.
హైదరాబాద్లో డే బై డే వాటర్ వస్తుంటే కంటోన్మెంట్ ఏరియాలో మాత్రం 4-5 రోజులకు ఒకసారి వాటర్ వస్తున్నాయి అంటున్నారు. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నామంటారు. అయితే కంటోన్మెంట్ని GHMCలో కలుపుతున్నాం అన్న దానిపైన మిశ్రమ స్పందన వస్తుంది. కొంతమంది కలిపితే బాగుంటుంది అంటే, కొంతమంది కలిపితే కొందరికి లాభం అవుతుంది, కలపడం వల్ల కూడా పెద్దగా ఉపయోగం ఏం లేదంటున్నారు. అయితే దీనిపైన గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది చూడాలి. కెమెరామెన్ శ్రీనివాస్తో నరేందర్, V6 News, Hyderabad.